To control and to manage. ఇప్పుడు ఆయన పోస్తాడు, ఆయన ఒక సర్పంచ్, "ఏ, నన్ను ఎవరు ఆపుతారు" అని రాత్రి వచ్చి పోసిపోతాడు. ఫర్ ఎగ్జాంపుల్ I'm saying, ఎవరు రెస్పాన్సిబుల్ దానికి? ఈ రోడ్ ఎంబడి ఒకడు, ఆ రోడ్ ఎంబడి ఒకడు, ఆయన ఉద్యోగాలకి కట్ చేయాలి. See, we'll appoint one supervisor or bill collector or someone to look into the debris. Debris is the basic problem. ఇప్పుడు నేను మణికొండ మున్సిపల్ కమిషనర్ తోటి అదే గొడవ చేసింది. 100 ఫీట్ మనం రోడ్ వేస్తున్నాం, రోడ్ పక్కనే చెట్లు పెట్టుకోవడానికి ప్లేస్ పెడుతున్నాం. బిల్డింగ్ డిస్పోజల్ అయిన మెటీరియల్ అంతా తీసుకొచ్చి దాన్ని ఎంబడి వేసుకుంటూ వెళ్తా ఉన్నారు, చెట్లన్నీ చచ్చిపోతా ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి.
సిఎన్జి వేస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది
సో ఈ మున్సిపాలిటీలో ఈ డెబ్రీస్ రాకుండా మనకి ఏమైనా మెకానిజం ఉందా?
సార్. ఇప్పుడు
ఎవరు మీ టౌన్ ప్లానింగ్ ఎవరు?
టౌన్ ప్లానింగ్ జహీరాబాద్ నుంచి ఉంటారు.
Three municipalities.
So three municipalities ఉంటారు. బట్ ఇక్కడ స్టాఫ్ లేదు సార్ వాస్తవంగా. సో మనం కొత్తగా మనం తీసుకోవాలి సార్. తీసుకొని ఉన్న వాళ్ళలోనే అడ్జస్ట్ చేసుకొని ఒక 50,000 పక్క చేసుకొని మిగతా ఫామ్ చేసాం sir.
So the basic problem of Tellapur municipality is debris, throwing the debris.
Sanitary inspector yes sir.
ఈ డెబ్రీస్ని ఏం చేస్తున్నారు? రోడ్ల మీద వేస్తున్నారు, చెరువులలో వేస్తున్నారు, కుంటలలో వేస్తున్నారు. I want to be restored all చెరువులు, కుంటలు ఆఫ్ తెల్లాపూర్, కొల్లూరు, ఈదుల నాగులపల్లి అండ్ ఈ మున్సిపాలిటీ ఏరియాలో ఉన్నటువంటి అన్ని చెరువులకి నాకు మీరు నెక్స్ట్ మీటింగ్ ఎప్పుడు ఇస్తారో ఇచ్చి, ఒక చెరువు ఎంత, దాని ఎఫ్టీఎల్ ఎంత, అది ఎంత ఉంది, దాని బౌండరీస్ మనం ఫిక్స్ చేయాలి. దాంట్లో ఎవరున్నారు అనేది నాకు అవసరం లేదు, ఓకేనా? ఈ పార్టీ ఆ పార్టీ మా పార్టీ వాళ్ళు ఉంటే కూడా ఫస్ట్ తీసేయరు. మా పార్టీ బీజేపీ వాళ్ళని మీకు ఎవరైనా అనుమానం ఉంటే ముందు నోటీస్ ఇవ్వండి, ఓకేనా? ఒక్క చెరువు కుంట నాకు ఎఫ్టీఎల్ మ్యాప్లతో సహా కావాలి. మీరు వస్తారా ఆ మీటింగ్కి? ఇంకొక జేసీని ఎవరైనా పెడతారా?
నేను దానికి హెచ్ఎండిఏ ఎక్స్పర్ట్ చైర్మన్ నేనే sir.
మీరే కదా sir.
So I
నా రిక్వెస్ట్ మీకు, నెక్స్ట్ మీటింగ్ మీరు వచ్చిన రోజు దయచేసి ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న చెరువులు కుంటలు ఎన్ని, దానికి ఉన్నటువంటి ఎఫ్టీఎల్ విస్తీర్ణం ఎంత, బఫర్ జోన్ ఎంత, ఓకేనా సార్? అవి మీరు ఫస్ట్ అది ఫిక్స్ చేయండి దయచేసి. ఎవరు వచ్చినా మీరు ఫిక్స్ చేయండి. ఇప్పుడు ఒకటి రెడ్ రానా రెరానా ఇంకోటి ఏదో హైడ్రా అనేది వేసినట్టున్నారు కదా, నేను రాత్రి మాట్లాడిన వారితో, రంగనాథ్ సార్తో కూడా మాట్లాడినా.
Hydraa ఒకటి ఫామ్ చేశారు సార్.
I asked him to visit Tellapur first, మా దగ్గర నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పాను నేను. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు నాకు నెక్స్ట్ మీటింగ్ ఒక 1 మంత్కి ఇస్తారా, 15 డేస్కి ఇస్తారా, ఆ రోజు తెల్లాపూర్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని చెరువులు కుంటలు వాటి విస్తీర్ణం నాకు ఇది లేదు అనుకుంటే దయచేసి మీరు తెచ్చుకోవాలి. మళ్ళీ we'll go physically. First Tellapur చెరువుకే పోవాలి. తెల్లాపూర్ చెరువు దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం. తెల్లాపూర్ చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఎంత ఉంటే అంత బౌండరీస్ ఫిక్స్ చేయాలి. ఏముంటే అవి 24 అవర్స్లో డిస్మెంటల్ చేయాలి. సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ మీకు ఐడియా ఉంటుంది, కావాలంటే నేను కాపీ పంపిస్తాను
హైకోర్టు కూడా దీంట్లో ఉంది sir.
Sir. High court, municipal court మీరు పట్టించుకోకూడదు, స్టే ఉంటే కూడా పట్టించుకోకూడదు. Being an advocate I'm telling, Supreme Court is the apex court of this country. Supreme Court FTL ఏరియాలో ఎవరు ఏమి కట్టినా without any notice within 24 hours లో మీరు వెళ్ళి జేసీబీలు పెట్టేసేయండి. సో ఫస్ట్ తెల్లాపూర్ చెరువును పునరుద్ధరించారు. తెల్లాపూర్ చెరువులకి ఈ గేటెడ్ కమ్యూనిటీలు, అపార్ట్మెంట్లలో డ్రైనేజ్ పైపులు వేస్తారు. ఏ ఉంటే అవి బ్లాక్ చేయండి. ఫస్ట్ ప్రయారిటీ అవి బ్లాక్ చేయండి. ఫస్ట్ బ్లాక్ చేసి ask them to construct on STP. వాడు 5,000 అపార్ట్మెంట్లు కట్టేసి వాడు తీసుకొచ్చి మోరీలన్నీ తీసుకొచ్చి నేను తెల్లాపూర్ చెరువులు వేస్తా అంటే we don't admit that.
అది ఎవడైనా కానీ, ఎంత పెద్ద కంపెనీ అయినా కానీ, we are least bother. He has to follow the procedure. నా గేట్లకి వెళ్ళి పైప్ వేసి నేను రోడ్డు మీదకి వదిలేస్తా, రోడ్డు మీద నుండి చచ్చిపోని అంటే I don't encourage. దయచేసి ఈ మాత్రం insist. One is debris, second is lakes and ponds, tanks, everything FTL 50 feets. ఇది చాలా స్ట్రిక్ట్ కావాల్సింది. ఇంకొకటి, నాకు ఈదుల నాగులపల్లి రైల్వే స్టేషన్ మొన్న రైల్వే మినిస్టర్ అడిగితే కూడా it is not in our control and nobody, we have not taken the land అని చెప్పి. సో 450 ఏకర్స్ నుంచి 600 ఏకర్స్ వరకు 22Aలో పెట్టింది. మీరు ఒకసారి అది స్పెషల్గా రాసుకుని కలెక్టర్ గారితో నాకు క్లారిఫికేషన్ కావాలి.
అవును.
Who acquired that land? ఎందుకు తీసుకున్నారు రైతుల దగ్గరికి వెళ్ళి? రైల్వే స్టేషన్ కోసమా, ప్రైవేట్ ప్రాజెక్ట్ కోసమా? 22లో ఎందుకు పెట్టినామా ల్యాండ్?
సార్, ఆల్రెడీ మనం లాస్ట్ టైం నాకు చెప్పారు సార్, 450 ఏకర్స్ సంబంధించింది ఇది ఉంది అంటే ల్యాండ్ రికార్డ్స్ కూడా తీపిచ్చాం. సో దాంట్లో ఏంటంటే మనకి అక్విజిషన్ చేసినట్టుగానే ఉంది.
ఎవరు చేశారు?
పర్పస్ ఏంటనేది file దొరకలేదు.
ఎవరు చేశారు? Government of Telangana,
అది ఇక్కడ గవర్నమెంటే చేసింది.
Government of Indiana, Government of Telangana?
అంటే అది క్లారిటీ రాలేదు సార్. అంటే ఎక్విజిషన్ డిపార్ట్మెంట్ ఎవరనేది ఫైల్ కూడా ఆ రోజు పే చేసాము.
అది కావాలి నాకు. డబ్బులు పే చేసారా రైతులకు?
ప్రజెంట్ మన కంట్రోల్లోనే ఉంది. ఆ ల్యాండ్ కూడా ప్రజెంట్ మన కంట్రోల్లోనే ఉంది. So but what is exact, who has acquisition, how it has been acquisition, when has been acquisition, అవన్నీ మనకి క్లారిటీ రాలేదు.
అది కావాలి నెక్స్ట్.
సో అందుకనే మనం 22Aలో మనం నెక్స్ట్ మీటింగ్లో ఫైల్ ఖచ్చితంగా ఉంది.
అది నాకు నెక్స్ట్ మీటింగ్ కావాలి, నాకు కావాలి. మీ దగ్గర లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి లెటర్ రాయండి.
ఎస్, అది ఆల్రెడీ మన దగ్గరనే ఉంది సార్, కలెక్టరేట్లోనే ఉంది. నేను నెక్స్ట్ వీక్ మీటింగ్
ఒకటే నేను వాళ్ళు తీస్తున్నారు రికార్డు రాండి, రికార్డు
ఫైల్ ఇంకా మొత్తం దొరకలేదు సార్, తీసినాక.
కమిషనర్ గారు, ఈ ఏరియాకి పోస్ట్ ఆఫీస్ ఎక్కడ ఉంది? తెల్లాపూర్ మున్సిపాలిటీ, తెల్లాపూర్ ఊర్లో ఉంది. ఇంకొక పోస్ట్ ఆఫీస్ పెట్టడానికి స్కోప్ ఉండదా? ఎవరితో మాట్లాడాలి? మీరు ఏమైనా లెటర్ పెట్టిండ్రా?
ఆఫీస్ రావాలి. అంటే ప్లేస్
ఇప్పుడు ఈ కమ్యూనిటీలలో ఉండే పెద్దలందరికీ రెండు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒకటి, he want to change his Aadhaar from somewhere నుంచి ఇక్కడ ఒక ఇల్లు కొనుక్కుంటారు, వీరు ఇక్కడికి వస్తారు. ఆధార్ అంటే సమ్ టైమ్స్ మీ సేవలకు పోతే జరుగుతుంది. మరొక పాస్పోర్ట్ అప్లై చేస్తున్నారు, పాస్పోర్ట్ వస్తుంది. From where should he collect అంటే తెల్లాపూర్ మున్సిపాలిటీలో is unable to collect. JC గారు, ఫస్ట్ ప్రయారిటీలో మనం ఒక పెద్ద పోస్ట్ ఆఫీస్ ఇవ్వాలి. వాళ్ళకి ఒక ప్లేస్ ఏమైనా 500,000 స్క్వేర్ యార్డ్స్ ఇవ్వగలిగితే ఒక పోస్ట్ ఆఫీస్ ఇవ్వాలి. ఈ రోజు మున్సిపల్ మీటింగ్ లో పెట్టి ఒక తీర్మానం చేసి ఒక పోస్ట్ ఆఫీస్కి స్థలం ఇస్తుంది.
ఆల్టర్నేటివ్ చాలా ఉన్నాయి. వాళ్ళు అడిగారు సార్, పోస్ట్ ఆఫీస్ శాంక్షన్ అయింది. ఆల్టర్నేటివ్ ఒక బిల్డింగ్ అడిగారు. చూసి అది గవర్నమెంట్ బిల్డింగ్స్ చాలా ఉన్నాయి.
అదే బిల్డింగ్ ఉంటే గవర్నమెంట్ బిల్డింగ్ ఒకటి
ఇక్కడ కౌన్సిల్
లేదు, ల్యాండ్స్ ఉన్నాయి కానీ
ల్యాండ్స్ కాదు, కట్టిన బిల్డింగ్స్ ఇవ్వండి.
కట్టిన బిల్డింగ్స్
కమ్యూనిటీ హాల్స్ అంటే ఒకటి అడిగారు. దాంట్లో ఇప్పుడు టెంపరీగా చేస్తున్నారు.
అంటే వాళ్ళు ఏమున్నా
వాళ్ళు.
అంటే మళ్ళీ ప్రాబ్లం ఏంటంటే లీకేజ్ ఉంది అట్లాంటి ఇష్యూస్ పోస్ట్ ఆఫీసులలో పాస్పోర్ట్లు అవి ఇవి డాక్యుమెంట్ పేపర్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. మనలాగా వాళ్ళు కంప్యూటర్ వాడరు పోస్ట్ ఆఫీస్లో. అప్పుడు ఏమైనా డాక్యుమెంట్ డ్యామేజ్ అయిపోయింది అనుకో, మళ్ళీ వాళ్ళకి లీగల్ కష్టం వస్తుంది.
చూస్తున్నాను.
ఎన్ని రోజులు ఇస్తారు? మీరు ఇప్పుడు కౌన్సిల్లో మీటింగ్లో పెట్టి అడగండి. కౌన్సిల్లో తీర్మానం ఇక్కడ తీసుకొని ఒక బిల్డింగ్, ఏదో ఒక బిల్డింగ్ మాట్లాడి కొత్తది ఉన్న దాంట్లో కొంచెం మంచిగా ఉన్న బిల్డింగ్ ఒకటి పోస్ట్ ఆఫీస్
మన పాత బిల్డింగ్లో పిఎస్సి రన్ చేద్దామని
అదే దామోదర్ గారు మాట్లాడింది రాత్రి, అది చూడమన్నారు. ఇప్పుడు JC గారు వస్తారు చూడండి అన్నారు.
అక్కడ ఒక ఏఎన్ఎం రన్ చేస్తుంది. ఆ ఏఎన్ఎం సెంటర్ మన పోస్ట్ ఆఫీస్లో రన్నింగ్
ఇప్పుడు మంత్రి గారు రాత్రి మాట్లాడితే చెప్పింది ఏంటంటే, లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు మనం ఒక సిహెచ్సి ఇస్తామని చెప్పినాం కదా, అయితే కొత్తది ఏరియా ఉందా రఘు, ఎక్కడ ఉంది, ఎంత ఉంది అని ఒకసారి కలెక్టర్తో మాట్లాడు, రేపు పొద్దున్న వచ్చినప్పుడు అన్నారు. అయితే నేను సోమిరెడ్డి గారితో మాట్లాడితే వారు ఏమన్నారంటే, పాత మున్సిపల్ ఆఫీస్ బిల్డింగ్ ఏదైతే తెల్లాపూర్ ఊరు సెంటర్లో ఉందో ఖాళీ చేసాం, కొత్త బిల్డింగ్ అది, ఎక్కువ రోజులు కాలేదు. ఎన్ని సంవత్సరాలు అయింది?
సార్ ఇది అది పూనం 10 years
10 years building మన యొక్క బిల్డింగ్, కొత్త బిల్డింగ్ అది.
10 years నేనే 10 years
దాంట్లో హాస్పిటల్ స్టార్ట్ అయితే ఊరు మధ్యలో ఉంటుంది, కన్వీనియంట్గా ఉంటుంది అన్నారు. ఒకవేళ రోడ్లు వీళ్ళు అన్ని బాగుండి కాలనీలలో కూడా రావడానికి వీలు ఉంటుంది అనుకుంటే we'll give that building.
Centre
మంత్రి గారు ఇచ్చేస్తా అన్నారు, 30 బెడెడ్ హాస్పిటల్ ఇస్తా అన్నారు, వచ్చి ఓపెన్ చేస్తా అన్నారు. ఈ నెలలో ఓపెన్ చేయడానికి ప్రిపేర్ చేయమని చెప్పినారు. నేను ఇప్పుడు మధ్యాహ్నం సెక్రటరీ పోయినప్పుడు హెల్త్ సెక్రటరీ గారితో మాట్లాడిస్తాను. అదొకటి మీరు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు, అదొకటి మీరు చూడండి, చూసి మంత్రి గారికి రిపోర్ట్ చేయండి.
అది ఖాళీ చేసిన తర్వాత చూడాలి
తెల్లాపూర్.
అదే 30 బెడెడ్ హాస్పిటల్ ఒకటి ఇస్తా అన్నారు వాళ్ళు, స్టార్ట్ చేద్దామన్నారు, ఈ నెలలో స్టార్ట్ చేద్దామన్నారు. స్టాఫ్ డాక్టర్స్ అందరినీ ఇస్తామని చెప్తున్నారు.
రేడియల్ రోడ్ 7.
ఒక నిమిషం, ఒక నిమిషం సార్. ఏందమ్మా కరెంట్ ఎవరా డిఈ? పల్లెటూళ్ళలో కూడా కరెంట్ పోతలేదు, తెల్లాపూర్లో కరెంట్ పోవడం. JC గారు ఇటు అందరు ఉన్నారు, ఎల్సీ గిల్సీలు ఏమైనా ఉంటే రేపటికి వాయిదా వేసుకోమని చెప్పండి.
సబ్ స్టేషన్ కట్టారు.
హాస్పిటల్ ఒకటి, పోస్ట్ ఆఫీస్, సబ్ స్టేషన్ చాలా కాలం నుంచి లేదు.
అయిపోయింది సార్.
మొన్న వచ్చే మనము కాంపౌండ్ వాళ్ళు కట్టమంటే కట్టించాం. రెడీ ఉంది. నేను ఈ ఇన్స్పెక్ట్
నిన్న వచ్చిర్రు, మొన్న వచ్చిపోయారు, మొన్న వచ్చిర్రు, కాంటాక్ట్ ఒకటి స్టార్ట్ చేస్తాను.
స్టార్ట్ చేస్తాను.
మీరు నాకు చెప్పిన దాంట్లో పోస్ట్ ఆఫీస్ ఒకటి, సబ్ స్టేషన్ ఒకటి.
ఇప్పుడు మీరు వాటిని దాంట్లో ఒక పాయింట్ యాడ్ చేస్తారు లేక్స్ విషయంలో. లేక్స్ మేము ప్రతి వారం క్లీన్ చేస్తున్నాం, ప్రతి వీకెండ్, కానీ కబ్జాలు ఎక్కువ ఉన్నాయి సార్.
మీరు అది వదిలేరు, మీరు వదిలేరు, నేను చెప్పిస్తా.
సార్ అన్నారు, సార్ అన్నారు
యుఎస్లో FTL అని వాళ్ళకి ఒక ఏరియా ఫిక్స్
కబ్జాలు ఎక్కువ ఉన్నాయి.
ఎఫ్టీఎల్
అయి ఉంటుంది, దానికి ఒక బౌండరీ వేపిస్తాను, ఫెన్సింగే చేపిస్తాను.
ఇప్పుడు ఏం చేసినామంటే బిల్డర్స్ తోటి మాట్లాడి ఫెన్సింగ్ అయితే పెడుతున్నారు, మనం చూడొచ్చు ఇప్పుడు ఒకసారి.
అవును, ఇప్పుడు ఇంకా మేర చెరువు ఒకటి స్టార్ట్ చేశారు సార్.
మేడ చెరువు, చెలుకుంట రెండింటికి ఫెన్సింగ్ స్టార్ట్
మేర నుంచే స్టార్ట్ చేశారు.
రమేష్, ఫెన్సింగ్ మనము కట్ట మీద పెడుతున్నాం.
అయింది.
సార్ అనేది ఎఫ్టీఎల్ లోపల పెట్టాలి.
ఎఫ్టీఎల్ అది మీరు ఎట్లా చెప్తే అట్లా
ఎఫ్టీఎల్.
అది మేము చెప్తామండి, అది మేము చెప్తాము.
అంతే. రెండు మాత్రం
మీరు కట్టని ట్యాంక్ బండ్ లాగా డెవలప్ చేయించుకోండి, వాకింగ్ ట్రాక్ వేయించుండ్రి, చెట్లు పెట్టుండ్రి, అంతవరకు బిల్డర్స్కి ఇచ్చి డెవలప్ చేయించండి.
అంతే.
బట్ ఈ ట్యాంక్ లోపల ఎక్కడైతే నీళ్ళు ఆగే ప్లేస్ ఉంటుందో ఆ నీళ్ళు ఆగే ప్లేస్కి వీళ్ళు వేస్తారు, రెవెన్యూ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు వచ్చి వాళ్ళు ఒక కడీలు ఫిక్స్ చేసి దానికి చిన్నది జాలి లాంటిది ఏదో చుట్టిద్దాం.
ఇరిగేషన్.
లేకపోతే ఏమవుతుంది, రాత్రిపూట వచ్చి అంత అందులో డంప్ చేసిపోయి వాడు కొద్ది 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 కబ్జా చేసుకుంటూ వస్తున్నాడు. అది జరగొద్దు అనేది నా కోరిక.
అవును, అట్లనే ఉంది, అట్లనే ఉంది.
సార్.
కోసం సార్ వాళ్ళు అప్రూవల్ 15 లక్షలు మనం ఇచ్చేసినాం మున్సిపాలిటీ నుంచి.
ఇంకా మాకు కావాల్సింది
అది కన్స్ట్రక్షన్ చేయాలి, ఫిక్సెస్ కోసం ఇరిగేషన్ వాళ్ళకి అమౌంట్ ఇచ్చినా స్టార్ట్ అయిపోయింది.
ఎవరు? ESA irrigation,
SC irrigation వాళ్ళు
ఈ ఇరిగేషన్ నెంబర్.
అసలు డ్రైనేజే లేదు మాకు.
ఒక్క నిమిషం, ఒకరి తర్వాత ఒకరు. ఈ ఇరిగేషన్ నెంబర్ EO, DEO, SC ఎవరిదో ఒకరు వంశీ ఫోన్ చేసి. JC గారు మళ్ళీ ఎప్పుడు కలుద్దాం? ఎన్ని రోజుల తర్వాత మీటింగ్? అంటే ఒక 15 డేస్ తర్వాత పెట్టుకుందాం. 15 డేస్ తర్వాత పెట్టుకుందాం. 9 డబల్ ఎవరు సార్? 944 సార్. ఎవరు సార్? మొన్ననే క్లాస్ అయింది, అమీన్పూర్ మండల్ చేస్తున్నారు. క్లాస్ స్టార్ట్ అయిపోయింది.
ఫీల్డ్స్లో వాటర్ ట్యాంకర్స్ ఒకటి బాగా
ఈ గారు ఎక్కడున్నారు? నమస్తే ఈ గారు. ఒక డేట్ ఇస్తాము 15 రోజుల తర్వాత. జేసీ లోకల్ బాడీస్, నేను, తెల్లాపూర్ మున్సిపల్ కమిషనర్ గారు, కౌన్సిలర్లు అందరం కూర్చొని ఉన్నాము. ఒక డేట్ ఇస్తాము 15 డేస్ తర్వాత. ఆ రోజు మీరు, మీ డిఈ గారు, మీ ఏఈ గారు ఇట్లందరూ ఖాళీ పెట్టుకోవాలి. మీరు మాకు చేయాల్సిన సహాయం ఏంటంటే తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న చెరువులన్నీ, కుంటలన్నీ, వాటి FTL ఎంత మొత్తం మ్యాప్లతో సహా తీసుకొని తెల్లాపూర్లో ఈ చెరువులు కుంటలు ఎంత ఉన్నాయనేది ఒకసారి 15 రోజుల్లో మీరు దయచేసి మీ ఏఈ గారు మీరు అందరూ ఒకసారి చూడండి సార్. 15 డేస్ తర్వాత మళ్ళీ JC గారు మనం అందరం అన్ని డిపార్ట్మెంట్లు పిలుస్తాం. ఆ రోజు అఫీషియల్గా సమీక్ష పెట్టి కౌన్సిలర్లను కూడా అందరినీ పిలుస్తాం, ఇష్యూస్ ఏమున్నాయనేది మాట్లాడడానికి. 15 డేస్ తర్వాత ఒక డేట్ సాటర్డే ఖాళీ ఉంచుకోండి. ఈ లోపల మీరు చేయాల్సింది మాకు సహాయం ఏంటంటే తెల్లాపూరు, కొల్లూరు, మీకు తెల్లాపూర్ మున్సిపాలిటీ ఐడియా ఉందా ఈ గారు? దీని పరిధిలో వచ్చేటువంటి గ్రామ పంచాయతీలు గతంలో ఉన్న వాటి పరిధిలో ఉన్న అన్ని చెరువులు, కుంటలు, FTL పరిధులు ఎంత, ఎక్స్టెంట్ ఎంత, అన్ని మ్యాపులతో సహా రావాలి మీరు నెక్స్ట్ మీటింగ్. Thank you ఈ గారు. ఒకటి ఈ ఇరిగేషన్ గారిని పిలవాలి. పోస్ట్ ఆఫీస్ ఎవరితో మాట్లాడుతున్నారు మేడం? పోస్ట్ ఆఫీస్ ఎవరితో మాట్లాడుతున్నారు?
Suppose
ఎవరైతే sub post master is not competent. Inspector గారి నెంబర్ చెప్పండి. ఎక్కడి నుంచి వచ్చారు? హైదరాబాద్ హెడ్ ఆఫీస్ నుంచా?
సంగారెడ్డి సూపర్
సంగారెడ్డి సూపరింటెండెంట్ గారి నెంబర్ ఏంటమ్మా? సార్ ఇది హైదరాబాద్కి హ్యాపెనింగ్ ఏరియా తెల్లాపూర్. ఇది రేపు భాగ్యనగరం అంటే ఇది ఇక్కడ నుంచే భాగ్యనగరం లాగా ఉండాలి. రోడ్లు లేక, మోరీలు లేక, లైట్లు లేక, స్ట్రీట్ లైట్లు అన్నీ 100 ఫీట్ రోడ్ల మీద ఇట్లా అన్ని స్ట్రీట్ లైట్లు వచ్చినాయి.
బీజీ రోడ్
కాలనీలకు పోయి ప్రతి గేటెడ్ కమ్యూనిటీకి పోయే దగ్గర మన ఏరియాలలో అన్ని రోడ్లు సీసీ అన్నీ వచ్చినాయి.
కొన్నింటికి లేదు సార్. ఎందుకంటే ESL corporation agreement 5 years నుంచి ESL corporation agreement అది 5 years agreement ఉంది.
ఈ ఏంటి సార్?
వాళ్ళు ఇన్ టైంలో చేయడం లేదా మనం అప్రూవల్ తీసుకున్నాం సార్.
ఇది మోస్ట్గా తీసుకున్నాం. ఈ వీక్లో అన్ని చేసేస్తాం. మొత్తం అయిపోతుంది,
పోస్ట్ ఆఫీస్ సూపరింటెండెంట్ సంగారెడ్డి నెంబర్ తీసుకొని కలుపమ్మ తల్లి.
ఇప్పుడు ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను.
ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడి సూపరింటెండెంట్ నెంబర్ తీసుకో. మండే రోజు వాళ్ళని రమ్మను, వీళ్ళకు 3 బిల్డింగ్లు చూపిస్తారు. 3 బిల్డింగ్లలో ఒకటి ఫైనల్ చేసుకోమని నేను చెప్తాను. 15 ఆగస్టు కల్లా ఓపెన్ కావాలి పోస్ట్ ఆఫీస్ అని చెప్తాను నేను. పార్లమెంట్ 12th అయిపోతుంది, మేము వస్తాం తర్వాత. వీళ్ళు అడిగిన దాంట్లో ఇంకొకటి మేజర్ ఉన్న విషయం ఈ డెబ్రీస్ ఒకటి అడిగింది. ప్లస్ జేసీ గారు బ్లాస్టింగ్స్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ ఏరియా నేను గేటెడ్ కమ్యూనిటీ కడుతున్నాను. నేనేం చేస్తున్నాను, ఇక్కడే ఆ రోజు ఏమంటారు ఆర్ఎంసీ ప్లాంట్, ఆర్ఎం ప్లాంట్ వేసుకుంటున్నాను, రెడీమిక్స్ ప్లాంట్ వేసుకుంటున్నాను, పక్కనే బ్లాస్టింగ్ చేస్తున్నాను. నేను 4 కోట్లు పెట్టి విల్లా కొంటున్నాను. నా గేట్ బయట ఇంకోటి కొత్త విల్లాలు కడతా అని చెప్పి కాంకర మిషన్ పెట్టింది. బట్ 24x7 పనిచేస్తున్నాను. ఆ పౌడర్ మొత్తం వస్తుంది. ఉదయం లేచేసరికి మొత్తం నా కార్ మీద 3 ఇంచుల డస్ట్ పడుతుంది. నేను ఊరవతలకి వచ్చి అంత దూరంకి వచ్చి 4 కోట్లు పెట్టి విల్లా కనుక్కొని ప్రశాంతంగా ఉన్నా అనుకుంటే పొద్దున లేవగానే మాకేం చేయాలి? సూపరింటెండెంట్ గారు నమస్కారం, నేను Raghunandan Rao, MP Medak sir. ఏం పేరు సార్? మురళి గారు, మీరు కొంచెం మండే రోజు ఒక 1 అవర్ కన్వీనియంట్ చేసుకొని తెల్లాపూర్ మున్సిపల్ కమిషనర్ గారిని వచ్చి కలవండి. ఎప్పుడు వస్తారు సార్ లీవ్ నుంచి? సో మీ తర్వాత ఎవరు చూస్తారు సార్? ఇప్పుడు కొత్త పోస్ట్ ఆఫీస్ ఒకటి తెల్లాపూర్ శాంక్షన్ అయింది కదా, దీనికి సంబంధించిన వర్క్ ఎగ్జిక్యూట్ చేయడానికి మీ అబ్సెన్స్లో who is the right officer to look after? Number చెప్తారా సార్ ఎవరిది?
సార్ ఒక 2 minutes, 2 minutes పైకి వస్తున్నాను సార్.
Sir 920186.
మీరు వచ్చేస్తాను, మీటింగ్.
ఏం పేరు? ఓకేనా, thank you. Okay అండి, thank you. వచ్చిర్రా కమిషనర్? ఓకే, 5 minutes. Commissioner గారికి ఈ కాపీ ఒకటి ఇస్తారు కదా, ఒకసారి మున్సిపాలిటీలో చర్చకు పెట్టు. మీరు పోయి మీటింగ్ స్టార్ట్ చేయాలి, మేము వస్తాం. మేము JC గారు ఒకసారి మాట్లాడతాం. మీరు కూడా పోతారా మీటింగ్? JC గారు మీరు కూడా మీటింగ్ పోవాలి. కౌన్సిల్ మీటింగ్ ఇది పెట్టి సమస్యల గురించి మాట్లాడుతుంది, మేము వస్తాం లాస్ట్
Property taxes,
నేను మాట్లాడు, వాళ్ళు కాదు మాట్లాడాల్సింది, దాని మీద నిర్ణయం తీసుకోవాల్సింది వాళ్ళు కాదు.
Property tax.
మీరు మాట్లాడారు, పైన మాట్లాడుతున్నారు, నేను వస్తాను, మెసేజ్ పెట్టారు. నేను వస్తా, లాస్ట్ మీటింగ్ అయిపోయే లోపు వచ్చి అటెండ్ అయితే అంటున్నా.
ఇద్దరం వస్తాం JC గారు. సరే, డ్రైనేజ్ ఏం చేయగలుగుతారు? డ్రైనేజ్ అంటే ఎట్లా ఇప్పుడు కొత్తగా ఎక్స్పాండ్ అవుతుంది.
ఖచ్చితంగా మున్సిపల్ కమిషనర్ ఖచ్చితంగా చాలా పర్మిషన్లు వాళ్ళకి ఇనిషియేట్ చేయలేదు, లేకపోతే కమిషన్ కాదు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు మన కమర్షియల్ మూవ్ అవ్వదు కాబట్టి మనము రెగ్యులర్ పబ్లిక్ డ్రైన్స్ మనం యూజ్ చేస్తాం. దానివల్ల కొంత ఇప్పుడు మీరు అన్నట్టుగా లేక్స్లో వెళ్ళిపోవడం అనేది కూడా జరుగుతుంది.
ఇప్పుడు ఒక్క గేటెడ్ కమ్యూనిటీ అంటే మీరు విజిట్ చేస్తారు ఎస్టీపీ కమిషనర్ అయితే
సబ్మిషన్
అంటే అవగాహన లేదు, ఎందుకంటే నేను వెళ్ళాలనుకున్నా కానీ
ఒక సబ్మిషన్ బేసికల్గా గేటెడ్ కమ్యూనిటీ ఎస్టీపీ మీరు ఆన్ చేసారా లేదా అనేది నెక్స్ట్ ప్రశ్న.
కమిషన్ దాని కమిషన్ చేసి
కానీ జనరల్గా మనకి ఎక్సెస్ వాటర్ కానీ ఏంటి వర్షం వాటర్ ఉన్నప్పుడు స్కూల్ డ్రైనేజ్ పోవడానికి డ్రైనేజ్ సిస్టమ్ ప్రాబ్లం.
నేను ఫోన్ చేస్తాను. చేయమని
అది తర్వాత మాట్లాడదాం. ముందు కమ్యూనిటీస్ దాంట్లో ఎన్ని ఎస్టీపీస్ కమిషన్ అయితే
మీరు ఇచ్చే చెప్తాను, నేను కట్ చేపిస్తున్నా.
అంటే దానికి నెక్స్ట్ మీరు ఎస్టీపీలు ఉన్నాయా లేదా?
నేను కట్ చేపిస్తున్నా, మీరు చెప్పాను చెప్పండి.
లెటర్ ఎందుకు ఇష్యూ చేస్తారు? సాయంత్రం వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తారు, క్లీన్ చేస్తారు.
మళ్ళీ వెనక్కి
వాళ్ళకి లెటర్ చేయాల్సిన అవసరం లేదు. 24/7 they are the executing officer, they will execute.
నేను చెప్తాను, చెప్తాను.
లేకపోతే ఫైన్ వేస్తారు.
ఒక్క 2 నిమిషాలు కట్టు.
మీకెందుకు మళ్ళీ మీకు లెటర్ ఇచ్చి మీరు భోజనాలు పెట్టకండి, మేము ఎందుకు చేస్తాం?
అదే ఒక్క నిమిషం, 5 నిమిషాలు ఫోన్ చేస్తాను నేను.
వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తాం, క్లీన్ చేస్తాం. ఇద్దరు మీద క్లీన్ చేస్తాం, మిగతా వాళ్ళందరూ సెట్ అయిపోతారు.
ఇంకొకటి సార్, అది చేసుకొని మీకు ఆల్రెడీ మీకు ఏదైతే వేస్ట్ ఉందో వేస్ట్ మళ్ళీ రే వాటర్ హార్వెస్టింగ్ యూనిట్స్ కూడా మనం చేసుకోవాలి.
బట్
ఏదైతే మనకి
వాళ్ళకి తెలియదు, చెప్పారు.
మూడు నాలుగు థింగ్స్ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ మీద చాలా సార్లు మేము అవేర్నెస్ క్యాంపెయిన్ చేసినాం. అన్నింటిలో కొన్నింటిలో కొత్త కొత్తగా పెడుతున్నారు, ఉన్న వాటిలో యాక్టివ్గా పనిచేస్తున్నారు. నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి ఇప్పుడు ఎస్టీపీలు అయితే మీరు వస్తున్నారు. నెంబర్ 3 వచ్చేసి ఇప్పుడు మేము వేస్ట్ మీద వేస్ట్ మేనేజ్మెంట్ టీం మాకు టీం ఉంది, ఒక women team. Each and every కమ్యూనిటీకి వెళ్ళి దాదాపు ఇప్పటివరకు 26 గేటెడ్ కమ్యూనిటీస్ కూడా సెగ్రిగేషన్ చేస్తున్నాం. అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ ఏంటి అంటే మున్సిపాలిటీ నుంచి కలెక్షన్ లేదు. సెగ్రిగేషన్ కలెక్షన్ లేదు. మేము డ్రై అండ్ సపరేట్ చేసినా కూడా వాళ్ళు తీసుకెళ్ళడానికి అట్లాంటి ప్రొవిజన్ లేదు.
డ్రైవర్స్ మనం వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నాం.
మనం ఇప్పుడు ఆల్రెడీ మీరు కొంత ఏజెన్సీని మాట్లాడుకుంటారు కదా, మాట్లాడుకొని వస్తారు కదా, సో వెట్టుకు
అది డ్రై పోతుంది, డ్రై పోతుంది, వెట్ వేస్ట్ అసలు
అంటే
సార్ చెప్పారు,
We don't have any incentive of using our own wastewater and converting it into wastewater. We don't have any incentive.
policy Policy చేసినాము.
We are spending lakhs of rupees on STP running మీద 5 lakhs per month.
ఇద్దరు ముగ్గురు ఒక్కడే వెండార్ అయితే
తర్వాత మాట్లాడదాం. వ్యక్తిగతమైనటువంటి ఇష్యూస్ రాదు, ముందు కమ్యూనిటీ ఇష్యూస్. ఇప్పుడు డ్రైనేజ్ అది మన ఇష్యూ కాదు. ఇష్యూ కాదు, there is no system in this. First you have to evolve the system. దాన్ని పైన మాట్లాడు, అఫీషియల్ మీటింగ్లో మాట్లాడు. Municipality has to take a decision. దానికి చిన్న ట్రాలీ ఆర్డర్ పెట్టాలి, చేయాలి. అసలు ఎన్ని ఉన్నాయి ఎన్ని లేవు అనేది పైన మీటింగ్ ఉంది, అఫీషియల్ మీటింగ్ ఉంది.
సార్, ఆల్రెడీ మనకి లాస్ట్ టైం ఓల్డ్ మున్సిపాలిటీ
కొంచెం దయచేసి సబ్ మీటింగ్స్ పెట్టద్దు ప్లీజ్. సబ్ మీటింగ్స్ గుసగుసలేదు, మైక్ లేదు. మేము సాయంత్రం దాకా మాట్లాడాలి కాబట్టి మా మాటలు మీకు వినబడేది. దయచేసి మీరు మాట్లాడుతుంటే అది మర్మరింగ్ లాగా ఉంది. దయచేసి మాట్లాడుకోండి.
సార్, ఆల్రెడీ దీనికి తెల్లాపూర్ మున్సిపాలిటీకి మనము ఆల్రెడీ మన డబ్ల్యూఆర్డీఏకి మనం ల్యాండ్ ఆల్రెడీ అలాట్ చేసాము సార్.
ఎక్కడ
ఇక్కడ కొల్లూరులో అలాట్ చేసాము. ఆల్రెడీ ఆ ల్యాండ్ మనకు అవైలబుల్ ఉంది. అక్కడ మనం ఏంటంటే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ పార్క్ లాగా, not like Jawahar Nagar లాగా డంపింగ్
ఎస్టీపీ లేదా ఈ మున్సిపాలిటీ?
లేదు.
నేను దుబ్బాక మున్సిపాలిటీకి ఎస్టీపీ పెట్టించిన, ఈ మున్సిపాలిటీకి ఎస్టీపీ లేదు.
శాంక్షన్ కాదు, శాంక్షన్ కాదు.
అదే
అయితే మనకు ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ పార్క్ కూడా మనం అప్పుడు పీసీబీ ప్లస్ హెచ్ఎండిఏ దాని నుంచి మనం శాంక్షన్ ఒకటి తీసుకున్నాం. కానీ అది ఏంటంటే టెండర్ స్టేజ్లో ఆగిపోయి గ్రౌండింగ్ కాదు.
ఎందుకు అయిపోయింది? ఎవరితో మాట్లాడితే క్లియర్ అయింది?
టెక్నికల్ ఇష్యూ ఉంది సార్. గ్రౌండింగ్
ఎస్టీపీ లేదా ఏమైంది?
ఎస్టీపీ లేదు. అన్ఫార్చునేట్ సిచ్యువేషన్, నల్లగండ్ల ఉన్న డ్రైనేజ్ మొత్తం తెల్లాపూర్కి వస్తుంది.
ఈ మొత్తం చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని కూడా ఎస్టీపీలు, మూడు ఎస్టీపీస్ ప్రపోజ్ చేశారు.
నల్లగండ్ల డ్రైనేజ్ మొత్తం మా తెల్లాపూర్కి
మనకు ప్రపోజ్ చేసాం. కానీ అది గ్రౌండింగ్ పడిపోతుంది. ఎస్టీపీకి లైవ్ ఎస్టీపీ ప్రిపేర్ అయ్యి టెండర్ శాంక్షన్ చేస్తే గ్రౌండింగ్ అవుతుంది. సో అది కొంచెం మాకు గైడ్ చేయండి గవర్నమెంట్.
ఇదేంటి RR 30 extension road completion, who is the right officer? ఎందుకు ఎక్కడ ఉంటున్నారు? ఏది రాము, ఇది RR 30 అంటే
ఇది పెద్ద రోడ్ సార్.
ఈ రోడా? ఇది కంప్లీట్ కాలేదా?
ఈ రోడ్ RR 7, RR 30 అంటే గోపన్పల్లి టు కొల్లూరు.
RR 30 అంటే ఇది
ఇప్పుడు తెల్లాపూర్ నుంచి వెళ్తాం.
RR 30 ఏంది?
RR 30 అంటే గోపన్పల్లి చౌరస్తా నుంచి, తాండా నుంచి కొల్లూరు వరకు ఉన్నటువంటి 7.6 kilometers ఇది RR 30.
కొందరు ఓకే, Gopanpally to
Kolluru via Urthi 7.6 kilometers RR 30 extension road. ఇదేంది 2015 లోపల స్టార్ట్ అయిన రోడ్డు ఈరోజు 2024లో ఉంది.
ఏం ప్రాబ్లం ఏంది? ఎందుకు కాలేదు?
ప్రాబ్లం ఏంటంటే ల్యాండ్ అంతా ఎక్విజిషన్ అయిపోయింది.
ఇందాక ల్యాండ్ ఎక్విషన్ అనేది దీనికోసమే.
ఓన్లీ the thing is ఇంకొక లేయర్ వేయాలి. లేయర్ వేసి సెంట్రల్ మీడియన్ కడితే అయిపోతుంది.
సరే, ఇది కాంట్రాక్టర్ ఇది ఎవరు చూస్తారు?
ఫండ్స్ లేదంట.
కాంట్రాక్ట్ సరెండర్ చేసి కృష్ణారావు.
ఇది రేడియల్ R&B కోసం, R&B కోసం, R&B మున్సిపాలిటీకి సంబంధం లేదు.
అందరు మాట్లాడతారు. R&B ఎవరు సార్? ఆర్అండ్బి ఎవరు చూస్తారు? సార్ ఆయన హెచ్ఎండిఏ మీరు చెప్తారు. RR 30 అంటే మాది కాదండి.
లేదు, సీతారాం
రాంబాబు.
నిన్న మొన్నటి వరకు రిజర్వాయర్ కట్టిరు అన్న, వాటర్ రిజర్వాయర్ కట్టిరు, దానికి వాటర్ లైన్ అవి వేసారు. మొన్న మేము కూడా మాట్లాడినాము, సోమరెడ్డి మేము వెళ్ళి మాట్లాడితే తొందరనే పూర్తి చేస్తామని చెప్పి రిజర్వాయర్ పైప్ లైన్ వేసారు మధ్య నుంచి నిన్న మొన్నటి వరకు.
అది ఎవరు, అది ఎవరు?
RR 30 radial road
number
వీళ్ళకి సంబంధం ఉండదు సార్. RR 30 అంటే సంగారెడ్డి.
అది చేవెళ్ళ డివిజన్.
అదే అప్పుడు మొన్న దాకా వాటర్ లైన్ వేసారు కదా అన్న, అదే మధ్యలో వాటర్ లైన్ వేసారు కదా, దాన్ని కూడా పూర్తి
డంపింగ్ యార్డే రాకముందు రీసైక్లింగ్ ప్లాన్ లేదు,
ఇక అదైతే లేదు. ఈడ వెజ్ మార్కెట్ యార్డ్ కట్టారు, దాన్ని క్యాన్సిల్ అయిపోయినాయి. కేసీఆర్
కూల్లో ఉండదు.
మన మున్సిపాలిటీ నుంచి కూడా క్యాన్సిల్ అయినాయి.
గవర్నమెంట్లో డంపింగ్ యార్డ్కి ఒక ఉత్తరం ఇస్తాడు 10 ఏళ్ళ కింద, అది కట్టేదానికి ఇంకొక 30 ఏళ్ళు అవుతుంది, నీ మన్మడు వస్తాడు. అందుకే సిస్టమ్ అట్లా తెచ్చింది. మీరు డంపింగ్ యార్డే లేదంటే రీసైక్లింగ్ యూనిట్ గురించి మాట్లాడతారు. బేసికల్లీ మనకు కూడా తొందర ఎక్కువ. పునాది వేయకుండా నాకు 3 అంతస్తులు కావాలి, 5 అంతస్తులు కావాలని ప్లాన్ చేస్తారు. ఫస్ట్ పునాదులతో పని చేయించారు, మీరు పునాదులు లేకుండా పని చేస్తున్నారు. దానికోసమే నేను వచ్చి కూర్చున్నాను. మీరు ఓపిక ఉండండి, మీరు చెప్పినట్టు పని నడపరు. ఈ వ్యవస్థ కొంచెం జాడ్యంగా ఉంటుంది. వ్యవస్థ ఎక్కడెక్కడ ఫిక్స్ చేస్తేనే
హలో, ఈ గారు నమస్తే, నేను అడిషనల్ సార్ సంగారెడ్డి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఎంపీ గారితో తెల్లాపూర్ మున్సిపాలిటీకి ఒక మీటింగ్ అవుతుంది.
నేను మాట్లాడతాను, మీరు మాట్లాడలేరు.
ఎంపీ సార్ మాట్లాడతాను.
డి గారు నమస్కారం. ఏం పేరు? సీతారాం. ఎంతకాలం నుంచి ఉన్నారు చేవెళ్ళ డిఈగా?
ఓకే.
సార్ ఏం లేదు సార్, RR 30 అనేది ఏమన్నా మీ నోటీస్లో ఉందా సార్? ఎప్పుడు సార్ దీనికి కొబ్బరికాయ ఎప్పుడు కొట్టినాం? 2015లో కొట్టినాం సార్. 2014లో ఉన్నాం. ఇప్పుడు 2035లో చేద్దామా, 47లో వికసిత భారత్ నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు చేద్దాం. వాడు సరెండర్ చేసిపోయి, ఒక నిమిషం డిఈ గారు, వాడు సరెండర్ చేసిపోయి ఒక 2 సంవత్సరాలు అయిపోయింది. పాత కాంట్రాక్టర్ సరెండర్ చేసి. మీ పైన ఎవరు చూస్తారు ఈ వర్క్? మీ సిఈ గారు ఎవరు? సిఈ ఎవరు చెప్పండి. ఈలు డిఈలతో ఎందుకని మీ సిఈ గారు ఎవరు? నెంబర్ చెప్పండి. 810 640 6884. ఎంత వీరు కూడా వారం రోజులు అయిందా వచ్చి? Okay, thank you sir, thank you.
నా నెంబర్ చెప్పిందా డిఈ గారు? 9201 25275. నువ్వు నాకు ఎస్ఎంఎస్ పెట్టు, పెద్ద సార్ కదా, ఫోన్ ఎత్తాడు. ఎస్ఎంఎస్ పెట్టు, "This is Raghunandan Rao, MP Medak, kindly call me when you are free" అని పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ కాల్ చేయి. సార్, RR 13 CE గారితో మాట్లాడి నేను ఆయన రమ్మని అడుగుతాను సార్. ఇప్పుడు చేస్తాను సార్. సబ్ స్టేషన్ ఇది చెప్పాలా? పని మొదలైందా?
సబ్స్టేషన్ ఒకసారి మీరు కూడా ఎస్సీ గారితో అన్నా లేకపోతే
కాంట్రాక్ట్ ఇచ్చేసిందా? శంకుస్థాపన అయిపోయింది. శంకుస్థాపన అయిందా సార్? భూమి పూజ, శిలాఫలకం వేసి అన్నీ అయిపోయిందా?
మార్నింగ్ చేసి శిలాఫలకం కాదు.
శిలాఫలకం పడి చాలా రోజులు అయిపోయింది. కానీ
వీళ్ళు పని ఎందుకు మొదలు పెట్టారంటే మీరు అఫీషియల్గా డేట్ ఇవ్వలేదు, అది ఇది అని మళ్ళీ కొత్త ఏం fund?
ఫండింగ్ దగ్గర ప్రాబ్లం, వాళ్ళ funding location SC election
SC electricity. ఇప్పుడు వంశీ, ఎస్సీ ఎలక్ట్రిసిటీ సంగారెడ్డి
సంగారెడ్డి లేకపోతే సి.
చేయండి సార్. ఉందా సార్ నెంబర్? ఉందా? ఎస్సీ గారు చేయండి సార్, మాట్లాడండి. ఎవరికి ఇక్కడ శాంక్షన్ చేశారు? ఎస్సీ గారు ఒక అమరాబాద్ రీఓపెన్ అమరాబాద్. బేసికల్గా హైదరాబాద్ చుట్టూ ఎస్టీపీలు కట్టేందుకు కేటీఆర్ మున్సిపల్ మంత్రి ఉన్నప్పుడు ఆయన ఒక డిఫరెంట్ స్ట్రాటజీ తీసుకున్నారు. ఆ డిఫరెంట్ స్ట్రాటజీ కూడా హైదరాబాద్కి వేరే సైడ్లో ఖాళీగా ఉంది, ఇది ఇటు సైడ్ ఖాళీగా ఉంది. ఇటు సైడ్ ఉన్న ఎస్టీపీలు నల్లగండ్ల విలేజ్, చందానగర్ ఏరియా అంతా కలిపి ఒక ఎస్టీపీ పెద్దది ఒకటి చేయాలని ఏదో ప్లాన్ ఉండే, మూడు ఉండే. దాంట్లో
మనకి ఏమంటున్నారు రంగనాథ్?
ఇంకొకటి కట్టింది అక్కడ ఆల్రెడీ శాంక్షన్ అయింది ఉంది హెచ్ఎండిఏ. అది ఎక్కడ ఉందని ఇప్పుడు అమరాబాద్ నాయక మధ్య.